గతంలో 10 సంవత్సరాలు సోనియా గాంధీ ఈ తెలంగాణని ఇస్తే ఒక నీచాతి నీచుడైనటువంటి kcr గారు ముఖ్యమంత్రి లక్షల కోట్ల అప్పు చేసి దేశం తెలంగాణలో ఉన్నటువంటి ఎంప్లాయీ డిపాజిట్లన్నీ కూడా మొత్తం ఎత్తుకపోయాని కుటుంబానికి పెట్టినటువంటి kcr గారు నేను ముఖ్యమంత్రి అయితే తెల్లారవాన్ని ఉరిదిత్తు. kcr అనేటోన్ని ప్రజలందరూ పిలిపించి ఉరిదిత్తు నేను ముఖ్యమంత్రి అయితే. వాడంతా 50 సంవత్సరాలు తెలంగాణ నాశనం చేసినటువంటి kcr గారిని నేను ఉరి పెడదు. అదే అమిత్ షా గారు బాధపడాలి, మేము బతికేది ఇంకా కొద్ది రోజులే. భారతదేశంలో ఉన్నటువంటి 140 కోట్ల మందిని ఎందుకు మేము నష్టం చేస్తున్నామని ఒకసారి స్వప్నాల వాళ్ళకు వాళ్ళు ఆలోచించుకోవాలి. ఈ ఆర్థిక వ్యవస్థ పూర్తి నష్టపోయింది.